ఈసారి కానీ తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామి నా వెనకుండి ఈసారి కానీ నన్ను బతికించినాడా స్వామి, చాలా పెద్ద ఉన్నాయి పుడుస్తాను స్వామి.
సో ఇంకా వీడియోలోకి వెళ్తే ఆటో బుక్ చేసుకున్నాం అనమాట. ఎలక్ట్రానిక్ సిటీ నుంచి మనం మెజెస్టిక్ వెళ్ళాలి బస్ స్టాండ్కి. సో వెళ్తుండగా చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉందన్నమాట. బెంగళూరులో మాత్రం ట్రాఫిక్ని చాలా అంటే చాలా ఉంటుంది. బెంగళూరు నుంచి బయటకు వెళ్ళడం ఒక లెక్క, బెంగళూరుని దాటుకోవడం కూడా ఒక లెక్క అనమాట. సో ఎక్కడ చూసినా ట్రాఫిక్ ట్రాఫిక్. నాకైతే చాలా బోర్ కొట్టేసింది అనమాట ఈ ట్రాఫిక్ చూసేసి. ఎలాగైతేనేమి ఎలక్ట్రానిక్ సిటీ నుంచి మెజెస్టిక్ వెళ్ళడానికి minimum maximum two and half hours పట్టింది అనమాట. నేను ఎప్పుడు కడప నుండి తిరుపతికి వెళ్ళా కానీ బెంగళూరు నుంచి వెళ్ళడం తిరుపతికి ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఎలాగైతేనేమో ఆటో అన్న మమ్మల్ని బస్ స్టాండ్ చేశారు. Thank you so much Akbar అన్న అంటాను పేరు. Thank you so much Akbar అన్న. ఇంకా వెళ్ళామన్నమాట బస్ స్టాండ్కి. ఎలాగైతే బస్ స్టాండ్కి వచ్చేసాం, బస్సు కూడా ఉందన్నమాట. సో బస్సు ఎక్కేసాం, బస్సులో కూర్చున్నాం. ఇంకా స్టార్ట్. ఇంకా మన లగేజ్ అంతా లాకర్లో వేసేసి ఇంకా అలిపిరి స్టెప్స్ నుంచి వెళ్దామని టెంకాయకు తీసుకున్నాము. టెంకాయ పూలన్నీ తీసుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. జనాలు కూడా చాలా తక్కువగానే ఉన్నారు చూడ్డానికేమో, కానీ చాలా పెద్ద అనమాట. చాలా రోజులు అయిపోయింది. నేను టూ థౌజండ్ నైన్టీన్లో ఏమో ఇలా నడుచుకుంటూ వెళ్ళాము. మళ్ళీ లాక్డౌన్ ఈ కరోనా వల్ల ఎప్పుడు తిరుపతికి వచ్చినా కూడా స్పెషల్ దర్శనం అలానే వెళ్ళడం తప్ప నడుచుకుంటూ వెళ్ళలేదన్నమాట. చాలా రోజులు అయింది నడుచుకుంటూ వెళ్ళి. సో ఈరోజు ఇలా వెళ్తుంటే చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా ఉండే అనమాట. ఇంకా ఎలాగోలా టెంకాయ కొట్టేసి ఎక్కేద్దాం. ఒకప్పుడు ముందు మేము వచ్చేటప్పుడు చాలా ఇక్కడ టెంకాయ కొట్టడానికి చాలా అంటే చాలా మంది రష్ ఉండేదన్నమాట. కానీ ఈరోజు మన అదృష్టం ఏంటో కానీ చాలామంది లేరు. నిదానంగానే అన్నీ పూజ చేసుకొని బాగా మనం టెంకాయ కూడా కొట్టుకోవచ్చు అనమాట. సో అదే చేస్తున్నాం అనమాట. పెద్దగా మనకు తెలీదు ఎలా చేయాలో ఏం చేయాలో. ఏమన్నా ఇక్కడ తప్పులు చేసింటే చూసే వాళ్ళు ఏం కోపం తెచ్చుకోకండి. సో మనం తెలిసిన కాడికి చేస్తున్నాం అనమాట. ఎలాగైతేనే కొబ్బరిగా కొడుతున్నాము. సో నాకు తెలిసి బాగా పగిలింది టెంకాయ కూడా. సో రెండు వైపులు కూడా సమానంగా వచ్చేసాయి. దీన్ని బట్టి చెప్పేయచ్చు దేవుడు మన వెనకలే ఉన్నాడు. సో మనం చేసే పనికి ప్రతి ఒక్కదానికి దేవుడు మన వెనకలే ఉన్నాడని ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. So thank you so much all all గాడ్స్కి. So ప్రతి ఒక్క దేవునికి కూడా thank you so much. ఇంకా ఇక్కడ నుంచి మన జర్నీ స్టార్ట్ అనమాట. సో ఇక్కడే మనం ఇంకా పాదాలు మెట్లు స్టార్ట్ అవుతాయి, మెట్లు ఎక్కి వెళ్తున్నాము. సో అంతా డిఫరెంట్గా ఉంది, ముందు ఉన్నట్లుగా ఏం లేదు. అంతా చాలా అంటే చాలా చేంజ్ అయిపోయింది. అప్పటికి ఇప్పటికి ఏదో ఒక డిఫరెంట్ లొకేషన్ చూసినట్టుగా ఉంది, కానీ బాగుంది. అలిపిరి మెట్లు. సో ఇక్కడ చెక్కింగ్ ఉంటుంది అనమాట. సో చెక్కింగ్ చేసుకుని వెళ్తే స్టార్ట్. రెండు వందల మెట్లు ఎక్కేసాం అనమాట. అప్పుడే అప్పుడే అనకండి, ఆ రెండు వందల మెట్లు ఎక్కడానికి చాలా అలసిపోయాం అనమాట. సో ఇదొక రెండో గర్భద్వారం. వెళ్దాం రండి, కమాన్.
ఎయిట్ హండ్రెడ్ స్వామి, ఇంకా ఈడికి అయిపోయింది. నిజం చెప్పాలంటే చాలా రోజులు అనమాట నడిచి ఎనిమిది వందల స్టెప్స్కి ఆడికి మన పని అయిపోయింది. ఇంకేం చెప్పుకోవాలో తెలియట్లేదు. నా ఒక కాలు తీసి కాలు పెట్టాలన్నా కూడా అసలు అ- అవ్వట్లేదు. ఎట్లో ఒకలా దేవుని పేరు తలుచుకోవడం, అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. సో నడచడమే పెద్ద పని అనుకుంటే ఇలా చేసే వాళ్ళు ఇంకా గ్రేట్ అనమాట. ప్రతి ఒక్క కర్పూరానికి పెట్టుకుంటూ.
ఇప్పటికి ఎన్ని మిటికలు ఎక్కినాంరా?
Thousand double one five zero.
One thousand fifty, one fifty. ఇంకా చాలా ఎక్కాలి. వీడికి వచ్చినాం నాన్న. ఎన్నో వీటికి అది? టూ థౌజండ్ ఫోర్ పద్నాలుగు వందల మిటిక. ఇంకా ఎన్నో ఉన్నాయి. దేవుడు ఈయనే కనపచ్చాడు. అమ్మా, అయ్యో అమ్మా, అమ్మా, నడుదురా. దాని ఏం లేదు, ఎనర్జీ లేదు. దాని కూడా అట్లా తీసాకండి. ఎన్నైనా ఏం లేదు, కానీ కూర్చుందా ఉండు. ప్రజెంట్ అయితే చాలా దూరం వచ్చాం, ఇంకా పోవాలి. చూద్దాం వర పనకల చూద్దాం. ప్రస్తుతానికి చాలా మిక్కి మిక్కిలు ఎక్కాం అనమాట.
చపాతి తింటున్నామంట.
తినేదానికి వచ్చినా. సో ఆర్డర్ చెప్తాం, వచ్చాక ఏం తింటున్నా కూడా చెప్తాం, ఓకేనా? సో మన ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ అనమాట. ఏం పెద్ద ఏం లేదు, రోటీ అది. సో అది మ్యాటర్. విశేష్ కుర్చీలు ఖాళీగా ఉన్నాయి కానీ మనుషులు కనపడట్లేదు. పెద్ద రేంజ్. ఆఫ్ వచ్చేసాం అనమాట. సో అది స్టెప్ టూ థౌజండ్ ఫోర్ మంది ప్రజెంట్ ఇక్కడ అనమాట. ఒట్టు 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 సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అమ్మా అమ్మా.
సో ఇక్కడ వచ్చి రాళ్ళన్నీ పెడితే ఇండ్లు కడతారని ఒక సామెత ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి నేను ఒక పెద్ద ఇండ్లు కట్టాలని నా ప్లాన్ అనమాట, నా యొక్క డ్రీమ్. సో అది అవుతుందా లేదా అని చెప్పేసి ప్రతి ఒక్క రాయి పెట్టాను. సక్సెస్ఫుల్గా అంటే సక్సెస్ఫుల్గా చిన్న రాయి నిలబడితే నేను ఇల్లు కట్టుకుంటాను అనుకునేవాడిని అనుకున్నాను. సో ఆ చిన్న రాయి తీసి పెట్టాను, అది పడిపోతుందని నాకు తెలుసు, కానీ ఏదో దేవుడి మీద డ్రైవ్ వేసి నేను కట్టగలనా అని పెట్టాను, అది నిలబడిపోయింది అనమాట. నేనైతే కదం షాక్.
చాలా హ్యాపీ అనమాట. ఖచ్చితంగా అయితే కట్టగలను, కడతానని చెప్పేసి. సో thank you God, చాలా అంటే చాలా హ్యాపీ.
చెప్పాలి కదా, అప్పుడెప్పుడో ఆరు గంటలకు స్టార్ట్ అయినాం, ఇప్పటికి పోతానే ఉన్నాం. యాడున్నారా అది? అయ్యయ్యో, చాలాసేపు తర్వాత ఆంజనేయ స్వామి కనిపించినాడు స్వామి. అదిగో చూడండి.
ఇక్కడికి రావడం ప్లేస్లో ఏంటంటే వెంకటేశ్వర స్వామి దర్శించుకునే కంటే ముందు మన ఫేవరెట్ మన ఆంజనేయ స్వామి ఇక్కడే మధ్యలోనే ఉంటాడు అనమాట. ఆయనను చూసి ఆయనని దర్శించుకొని వెళ్తే కనుక మనం ఇప్పుడే ఇప్పటి వరకు వచ్చి పడిన కష్టం అంతా కూడా కనిపించదనమాట ఆయన ఫేస్ చూసని. So my favourite Anjaneya Swamy. So ఈయనను చూడగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యానమాట. సో అప్పటి వరకు లేని ఎనర్జీ ఈయనను చూస్తేనే ఎక్కలేని ఎనర్జీ వచ్చేసింది అనమాట. So I feel happy, happy అంటే హ్యాపీ. చాలా రోజుల తర్వాత ఇక్కడ ఈయనను దర్శించుకోవడం.
సో ఇదంతా కొత్తగా రెడీ చేశారనమాట. సో చూడ్డానికి మాత్రం సూపర్గా ఉంది. అంత స్తంభాలు కట్టి, ముందు వచ్చినప్పుడు లేదు ఇది. So super.
ఎలాగైతేనే అన్నీ పూర్తి చేసుకొని మోకాళ్ళ మెట్ల దగ్గరికి వచ్చేసాను అనమాట. సో ఒకటి చెప్పాలి, ఇక్కడ ఆ మోకాళ్ళ మెట్ల దగ్గర ఉండే టీ కాఫీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎలాగైనా సరే మోకాళ్ళ మెట్లు చూస్తే కొంచెం దగ్గర వచ్చేసిందని కొంచెం హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట. సో నేనైతే అలానే ఫీల్ అవుతాను. ఇంకోటి ఏంటంటే మనం ఇంతకుముందు ఎప్పుడు మోకాళ్ళ మెట్లు మోకాళ్ళతో ఎక్కలేదన్నమాట. ఇప్పుడు ఎక్కుదాం అనుకున్నాను. సో స్టార్ట్ చేస్తున్నా, అందులోనూ షార్ట్ వేసుకున్నా, ప్యాంట్ వేసుకున్నా కూడా కొంచెం బాగుండేమో. షార్ట్ వేసుకోవడం వల్ల కొంచెం కష్టం అవ్వచ్చు, కానీ పర్లేదు, ఏమైనా కానీ చేద్దాం అనుకుంటున్నా. సో మోకాళ్ళ మెట్లు మోకాళ్ళతో ఎక్కుదాం. ఎలాగోలా దేవుని భారం వేసి మోకాళ్ళ మెట్లు స్టార్ట్ చేసాము. సో ఏముందిలే అనుకున్నాను, కానీ ఒకటి రెండు మూడు ఎక్కే కానీ ఇది చాలా పెయిన్ వస్తుంది అబ్బా. ఎలా ఎక్కుతారో ఏమో కానీ చాలా అంటే చాలా పెయిన్ ఉంది. కానీ దేవుడి మీద వేసేసి భారం వేసి ఎక్కేస్తున్నాం అన్నమాట. పర్లేదు, పెయిన్ ఉన్నా కూడా మన కోసం దేవుడి కోసం కదా ఎక్కేస్తున్నాం చిన్నగా ఇలాగలా. కానీ ఒకటి మాత్రం నిజం, దేవుడి పేరు తలుచుకుంటే పెద్ద పెయినే ఉండదబ్బా. కాబట్టి దేవుని తలుచుకోవడం, ఎక్కేయడం.
సో ఫైనలీ మోకాల మెట్లు కూడా ఎక్కేసాం అనమాట. సో టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. సో పైకి వెళ్ళాలి, చూడాలి ఎలా దర్శనం జరుగుతుంది ఏమో మరి.
ఇప్పటికైతే బాగుంది. ఇంకేమన్నా బా? ఏం లేదు. ఓకే, అలా నడచాలి రా పోయి, అది భక్తి అంటే. వస్తానే కొంచెం పైసలు వచ్చినామబ్బా. లాస్ట్ స్టెప్ ఇదే, this is the last step. తిరుమలకి ఎంటర్ అవుతున్నాం. సో దర్శనం బాగా కావాలి స్వామి, ఇది తీసుకోవాలి. Last step into the Tirupati. So finally luggage కూడా తీసుకున్నాం. సో ఇప్పుడు రూమ్స్ కోసం వెళ్తున్నాం అనమాట. I'm in Tirupati. ఓకేనా? టైం చూస్తే అవుతోంది, లైక్ ట్వెల్వ్ అవుతుందా, లెవెన్ థర్టీ ఎంతో అవుతుంది. వెళ్తున్నాం. రూమ్స్ ఎలానో మరి రూమ్స్ దొరికితే హ్యాపీ, లేకపోతే అలా. ఓకే, ఫైనలీ దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఈ దర్శనం అవడానికి చాలా అంటే చాలా జరిగింది అనమాట. ఏంటంటే మేము మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి, తొమ్మిది గంటలకి దర్శనానికి అని లోపలికి వెళ్ళాము. నైన్ ఓ క్లాక్కి వెళ్తే నిజంగా టెన్కి ఒక రూమ్లో వేసి పడేశారు. టెన్కి రూమ్లో వేసి పడేస్తే ఇప్పుడే అనమాట లెవెన్ థర్టీకి దర్శనం అయింది. అంటే అక్కడికి అర్థం చేసుకోండి, ఆల్మోస్ట్ పద్నాలుగు గంటలు ఒక రూమ్లో కూర్చోండి, నరకం కనపడింది. బట్ ఫైనలీ ఏ మాట కా మాట, దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. సో అన్నీ అంతసేపు ఉన్నా కూడా I'm happy, దర్శనం బాగైనందుకు చాలా అంటే చాలా. ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది, టూ థర్టీ. సో చాలా చలిగా ఉంది ఇక్కడ, చాలా అంటే చాలా చలిగా ఉంది. చాలా చాలా తక్కువ ఉన్నారు, చాలా అంటే చాలా తక్కువ ఉన్నారు. కానీ ఎందుకు అలా రూమ్లో వేసేసుకున్నారు. ఏ ఉండండి ఉండండి ఉండండి, ఇంతకు నేను ఒకటి చెప్దాం అనుకున్నాను. అంటే నేను తిరుపతికి ఎందుకు వచ్చానో చెప్పాలనుకున్నా కదా. సో ఏం లేదబ్బా, నేను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా. సో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామంటే ఏది మంచిది అనుకుంటే నాకు తిరుపతి పక్కని మా ఇంట్లో తిరుపతి వచ్చేసింది అనమాట. సో బస్సు ఎక్కడం తిరుపతికి వచ్చేసాను అనమాట. దీన్ని మించిన శుభశకనం ఇంకోటి ఏం లేదని చెప్పేసి, అందుకనే this is మన YouTube channel Babji natural boy official YouTube channel. So please subscribe and like and share our channel. ఫాస్ట్గా చేశారు కదా, మరి చేయండి. ఇంకా నెక్స్ట్ ఇలానే కొత్త కొత్త వీడియోస్ సమ్ ఏదో ఒకలా ట్రై చేద్దాం తప్పకుండా. ఓకేనా, మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే మరి please subscribe, like and share our YouTube channel, మన YouTube channel Babji natural boy YouTube channel. ఓకేనా, బాయ్.